హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus homeopathy. ఈ రోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ ఓవేరియన్ సిస్టిక్ రావడానికి గల కారణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్గా ఈ అండాశయ కణితలు రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో మెయిన్ గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఈ హార్మోన్స్ అసమతుల్యత వల్ల ఈ ఓవేరియన్ సిస్ట్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. అంటే ఇలా హార్మోన్స్ ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ గా జరుగుతుంటాయో అప్పుడు ఈ గర్భాశయంలో ఇలా గడ్డల్లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. Next follicular abnormalities. Normal గా ఇది ఒక ఫంక్షనల్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ లో నార్మల్ గా ఫాలికల్స్ అనేవి ఎగ్ ని రిలీజ్ చేస్తూ ఉండాలి. కానీ ఈ కండిషన్స్ లో ఏమవుతుందంటే ఫాలికల్స్ అబ్నార్మల్ గా మారి ఎగ్స్ ని రిలీజ్ చేయకుండా ఆ ఫాలికల్ కి ఇతర లిక్విడ్ ని కూడా అక్యుములేట్ చేసుకుని పెద్దగా అయిపోతూ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా ఓవేరియన్ సిస్ట్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. Next endometrioma. Endometrioma అంటే గర్భాశయం లోపల ఎండోమెట్రియం అనేది ఒక లేయర్ ఉంటుంది. ఈ లేయర్ అనేది నార్మల్ గా గర్భాశయంలోనే పెరుగుతూ ఉంటుంది. కానీ కొన్ని కండిషన్స్ లో ఈ లోపల పొర అనేది గర్భాశయంలో కాకుండా అండాశయంలో పెరిగినట్టయితే ఆ కండిషన్ మనం Endometrioma అంటాం. ఈ కండిషన్ వల్ల కూడా ఈ ovarian cyst అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. Next pregnancy time. ఎక్కువగా ప్రెగ్నెన్సీ టైంలోనే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల ఈ అండాశయ కణితులు అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. కొంతమందిలో కణితులు అనేటివి పెయిన్లెస్ గా ఉంటాయి, కానీ కొంతమందిలో కండిషన్ అనేది కాంప్లికేషన్స్ కాజ్ చేస్తూ ఉంటాయి. Next pelvic infection. Pelvic infections అంటే యోని రీజన్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, లేదంటే మన ఫిమేల్ రీప్రొడక్షన్ ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా వాటికి సరైన చికిత్స తీసుకోకపోయినప్పుడు ఆ కండిషన్ అనేటివి ఓవరీస్ దాకా పాస్ అయ్యి ఆ ఓవరీస్ లో గడ్డలాగా ఫామ్ అయ్యేలాగా చేస్తుంది. నెక్స్ట్ పాలిసిస్టిక్ సిండ్రోమ్ అంటే పీసీఓఎస్ కండిషన్. నార్మల్ గా పీసీఓఎస్ లోనే అండాశయంలో చిన్న చిన్న ఫాలికల్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. అంటే ఆ ఫాలికల్స్ లో ఎగ్ అనేది ప్రాపర్ గా డెవలప్ అయ్యి ఉండదు. కానీ ఇలాంటి ఫాలికల్స్ లో కూడా ఇలా ఫ్లూయిడ్ అక్యుములేట్ అయిపోవడం వల్ల ఆ ఫాలికల్స్ ఎన్లార్జ్ అయ్యి ఓవేరియన్ సిస్ట్ ఫామ్ చేస్తూ ఉంటాయి. ఈ కండిషన్స్ కాకోకుండా కొన్ని లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ కానీ, న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల కానీ, లేదంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ కానీ, అంటే ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నట్టయితే ఆ టెండెన్సీ మెయింటైన్ అవుతున్నప్పుడు, అదే విధంగా కొన్ని మెడికేషన్స్ యూజ్ చేయడం వల్ల, అంటే ఇలా హార్మోన్ పిల్స్ యూజ్ చేయడం వల్ల, అదే విధంగా అధిక బరువు ఉన్నప్పుడు ఇలాంటి కండిషన్స్ అంటే ఓవేరియన్ సిస్ట్ రావడానికి ఎక్కువగా ప్రమోట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఈ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ ని, అదే విధంగా ఏవైతే ఈ ఓవేరియన్ సిస్ట్ ని కాజ్ చేస్తాయో వాటిని మనం ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం ఇంపార్టెంట్. మీరు కనుక ఈ అండాశయ కణితులతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy is the best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, అదేవిధంగా రెండు వాళ్ళు యూజ్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, మూడు వాళ్ళు యూజ్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదేవిధంగా fidicus homeopati మెడిసిన్స్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus homeopathy best in segment. అదేవిధంగా fidicus homeopati treatment ఆప్షన్ లో లేటెస్ట్ టెక్నాలజీని, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని అందించగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది.
ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే 3 to 4 business working days లో మెడిసిన్స్ అనేవి రీచ్ అవుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days లో రీచ్ అవడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదే విధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి అదే విధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు మనం ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే fidicus homeopathy 3 main principles ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ అండాశయ కణితకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి ప్రాపర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా వాటి యొక్క ప్రోగ్నోసిస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ గా టైం అలాగే యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా వాళ్ళ హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option for your safe and happy life.
Fidicus Homeopathy.